బెల్లం బూందీ. బెల్లం బూందీకి కావాల్సిన పదార్థాలు: శనగపిండి బాగా జల్లించి పెట్టుకున్నది 1 కిలో, 1 కిలో బెల్లం ఇలా ముక్కలుగా చేసుకుని పెట్టుకున్నా. ముందరగా మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని కొద్దిగా వాటర్ పోసి కరిగించుకుని మనం వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో చెత్త అది ఉంటుంది కదా, ఏదన్నా కొద్దిగా వాటర్ పోసి వడకట్టాలి. బెల్లం కరిగేలోగా మనం జల్లించిన శనగపిండి ఉంది కదా, శనగపిండిని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటే బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. అందుకని ఇది కూడా వేస్తున్నాను. ఇందులో తగినంత వాటర్ పోసుకోవాలి. బాగా పలచగా ఉండకూడదు, బాగా చిక్కగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ మనం బూందీ వేసుకునేందుకు చూసుకుని కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగో పిండి అంతా కలిపేసాము, ఇలాగా రెడీ అయింది. కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలి, మనం బూందీ వేసుకునేందుకు వీలుగా ఉండాలి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని స్టవ్ మీద మనం బూందీ వేయించేందుకు సరిపడగా నూనె పెట్టుకోవాలి. నూనె బాగా కాగాలి. నేను 1 లీటర్ నూనె పెడుతున్నాను. నూనె బాగా కొద్దిగా హై స్పీడ్ హైలో పెట్టుకుని మనం కాచుకోవాలి నూనె. నూనె కాగింది. ఇప్పుడు మనం బూందీ చట్రం తీసుకుని బూందీ చట్రంలో ఒక గరిటెడు పిండి వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేసుకుని ఇలా తిప్పుకుంటూ వేసుకుంటే ఇది బూందీ చట్రం కూడా మరీ హైలో పెట్టకూడదు, మరీ లోలో పెట్టకుండా మీడియంగా పెట్టుకుంటే బూందీ కూడా బాగా వస్తుంది, రౌండ్గా మంచిగా వస్తుంది. ఇలా కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఇంకో బూందీ తీసుకునేందుకు ఇంకోటి పెట్టుకుని ఇలా మనం తీసేసుకోవాలి నూనెలోంచి. మరీ ఎక్కువగా వేయకూడదు ఎర్రగాను, మరీ తక్కువగా ఉడకకుండా ఉండకుండా గుల్లగా ఉండేలాగా మనం తీసేసుకోవాలి.
ఈ విధంగా నూనె అంతా ఓడ్చేసుకోవాలి. నూనె అంతా అయిపోతుంది. ఇలా చిల్లులు తీసుకుంటే మనకి నూనె అంతా ఒక గిన్నెలోకి మనం ఇలా వేగిన బూందీ అంతా తీసుకోవాలి. మళ్ళీ అదే విధంగా మనం ఈ బూందీ చట్రం పెట్టుకుని ఇలా వేసేసుకోవాలి. మొత్తం పిండి అంతా మనం ఈ విధంగా వేసేసి బూందీ వేయించుకుని రెడీ పెట్టుకోవాలి. బూందీ వేగింది. ఇదే విధంగా మనం పిండి అంతా మళ్ళీ వేసుకోవాలి. బూందీ రెడీ అయింది. మొత్తం అంతా ఈ విధంగా చేసేసాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని మనం ముందరగా బెల్లం కరిగించాం కదా, బెల్లం కరిగించుకున్న బెల్లం అంతా ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా చెత్త చెదారం ఏమన్నా ఉంటే కనుక ఇది మొత్తం అంతా ఇలా ఫిల్టర్ చేసుకుని మనం పాకానికి రెడీ పెట్టుకోవాలి. ఈ విధంగా కరగబెట్టుకున్న బెల్లం మనం ఉండపాకం వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. పాకం వచ్చింది. ఇది బెల్లం పాకం మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా ఇలా నురుగు నురుగ్గా ఇలా వచ్చింది. దీనికి మనం పాకం వచ్చిందో లేదో అని చూసుకోవాలంటే ఇది మనం ప్లేటుల్లోనూ వాటర్ పోసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఇలా ఇందులో వేసుకుని ఇది చూసుకోవాలి. ఇది చూడండి, మనకు ఉండపాకం వచ్చింది. ఈ ఉండపాకం వస్తే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా చూసుకుంటే ఇలా ఉండపాకం వచ్చేసింది. ఇలా ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే కొద్దిగా గిన్నెకి దానికి అంటుకోకుండా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే మంచి గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ పాకంలోనూ మనం ముందరగా రెడీ పెట్టుకున్న ఈ బూందీ ఉంది కదా, ఈ బూందీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో మనం ఈ బూందీని పోసుకోవాలి. ఇలాగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. బూందీ వేసుకుని ఈ పాకంలో వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకుంటే దగ్గర పడేదాకా పోసేసుకోవాలి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం పెట్టుకున్న బెల్లం పాకం ప్లస్ బూందీ మొత్తం అంతా సరిపోతుంది అన్నమాట ఈ బెల్లానికి. బెల్లంతో బూందీ రెడీ అయింది. ఇది మనం ఏ విధంగా అయినా కొద్దిగా చల్లారాక మనం ఉండలు కావాలంటే ఉండలుగా చేసుకోవచ్చు, పట్టీలా వేసుకోవాలంటే చెక్కల్లాగా చిన్న చిన్నగా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా బూందీలాగా స్వీట్ బూందీలాగా ఇలా మనం తినేస్తే కూడా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటుంది, తీయ తీయగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.